కుటుంబానికి న్యాయం, రాజు కుటుంబానికి న్యాయం. బిల్డింగ్ వద్ద చనిపోయిన రాజు కుటుంబానికి న్యాయం. బిల్డింగ్ వద్ద చనిపోయిన రాజు కుటుంబానికి న్యాయం. బిల్డింగ్ వద్ద భవన నిర్మాణ కార్మికుడు చనిపోయిన రాజు కుటుంబానికి న్యాయం. బిల్డింగ్ వద్ద చనిపోయిన రాజు కుటుంబానికి న్యాయం. బిల్డింగ్ వద్ద పడిపోయి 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 చనిపోయిన రాజు కుటుంబానికి. సాంబమూర్తి నగరు మొదటి వీధిలోనే, అంటే డైరీ ఫారం సెంటర్ సాంబమూర్తి నగర్లో ఈ బిల్డింగ్ నిర్మాణ కన్స్ట్రక్షన్లో జరుగుతుండగా 31వ తారీఖున కోరాడ కొండరాజులనే భవన నిర్మాణ కార్మికుడు ఆ పైనుండి కింద పడిపోవడం జరిగింది. పడిపోవడంతో ఈ తలకు బలమైన గాయం తగలడంతో బ్రెయిన్ డ్యామేజ్ అవడంతో వెంట వెంటనే ఆ తోటి కార్మికులు ప్రభుత్వ సామాన్య ఆసుపత్రికి తరలించడం జరిగింది. తరలించిన తర్వాత చికిత్స పొందుతూ ఇవాళ తెల్లవారుజామున 1 గంటకి ఆయన చనిపోవడం జరిగింది. తీరా భవన నిర్మాణ కార్మికులు చనిపోయాడు, నిర్మాణం జరుగుతున్న పనుల్లో చేస్తున్నారు, ఆర్థిక సహాయం చెల్లించండి అంటే ఇవాళ వరకు కూడా, ఇప్పటి వరకు కూడా యాజమాన్యం కానీ ఎవరూ రెస్పాండ్ అవ్వలా. మేము ఒకటే అడుగుతున్నాం, నిర్మాణ రంగంలో పనిచేస్తున్న కార్మికులకి ప్రమాదాలు జరుగుతూ ఉంటే ఈ సంక్షేమ బోర్డు కూడా అమలు చేయడం రాష్ట్ర ప్రభుత్వం విఫలం చేస్తూ ఉంది. ఇప్పటికైనా ఈ సంక్షేమ బోర్డు అమలు జరిగితే భవన నిర్మాణ కార్మికులకి సంక్షేమ బోర్డు ద్వారా సంక్షేమ పథకాలు అందుతాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఇవాళ నిర్మాణ అంటే కోట్లాది రూపాయలతో నిర్మాణాలు చేపడుతున్నారు, కానీ నిర్మాణాలకి ప్రధానమైన కీలకంగా పనిచేస్తున్న భవన నిర్మాణ కార్మికులు మాత్రం ఏ విధమైన ఇన్సూరెన్స్ చేయించడం లేదు. నిజంగా బిల్డింగ్ నిర్మాణంలో ఇన్సూరెన్స్ చేయించుంటే ఆ ఇన్సూరెన్స్ ద్వారా పడిపోయిన కుటుంబానికి న్యాయం జరిగేది. కుటుంబాన్ని పోషించే వ్యక్తి చనిపోతే వాళ్ళ కుటుంబం అంతా కూడా చిన్నాభిన్నం అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే యాజమాన్యం చనిపోతే కుటుంబంలో ఇంట్లో వాళ్ళు అంటే కుర్రోడిని కూడా చదివిస్తూ ఉన్నాడు, ఆ చదువులు కూడా ఇవాళ ఆటంకం కలిగే పరిస్థితి కనబడుతుంది. అందుకే ఇప్పటికైనా యాజమాన్యం దిగివచ్చి ఆ కోరాడ రాజులు ఏదైతే ఉన్నారో ఆ రాజు కుటుంబాన్ని ఆదుకోవాలి, తగిన నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి Andhra Pradesh Building and Other Construction Workers Union తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.